20 సంవత్సరాలుగా పిగ్మెంటేషన్ ఫేస్ పైన అలాగే ఉంటుంది కదా. ఈ 20 సంవత్సరాల పిగ్మెంటేషన్ని కేవలం ఒకే ఒక ట్యాబ్లెట్తో కొన్ని నిమిషాల్లోనే రిమూవ్ చేయొచ్చు. దీన్ని యూజ్ చేసుకుంటే మీకు రెగ్యులర్గా ఫేస్ పైన ఎప్పటికీ పిగ్మెంటేషన్ అనేది లేకుండా శాశ్వతంగా తరిమి కొట్టే అద్భుతమైన రెమెడీ. ఈ ట్యాబ్లెట్ వచ్చేసి విటమిన్ సి ట్యాబ్లెట్. మనకి అన్ని మెడికల్ షాప్లో అవైలబుల్ అనమాట. చాలా తక్కువ రేట్లో, అంటే 1 రూపీకి ఒక ట్యాబ్లెట్ అయితే దొరుకుతుంది. ఇది ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రేట్ ఉంటుంది అనుకోండి, కానీ రేటు మాత్రం చాలా తక్కువగా ఉంటుందన్నమాట. ఈ విటమిన్ సి ట్యాబ్లెట్ వల్ల ఎన్నో ప్రయోజనాలు అయితే ఉన్నాయి. అవన్నీ కూడా నేను ఈ వీడియోలో అన్నీ షేర్ చేస్తాను. ఈ ట్యాబ్లెట్ మాత్రం మీరు తప్పకుండా యూజ్ చేసుకోండి. మీకు పిగ్మెంటేషన్ చాలా సంవత్సరాలుగా ఉంటే మాత్రం అప్పుడప్పుడు మీకు ఇప్పుడిప్పుడే వస్తుంది అని అనుకున్నా సరే వారు కూడా ఈ ట్యాబ్లెట్తో మీకు పిగ్మెంటేషన్ అనేది రిమూవ్ చేసే ప్యాక్ని, అలాగే సీరమ్ని, అలాగే క్రీమ్ని కూడా నేను ఇక్కడ ఈ వీడియోలో 3 స్టెప్స్ అయితే చూపించాను. మీరు ఈ 3 రకాలుగా నేను చెప్పినట్టుగా చేశారంటే శాశ్వతంగా పిగ్మెంటేషన్ని ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. ముందుగా సి విటమిన్ ట్యాబ్లెట్ని మెత్తగా పౌడర్ చేయాలి. దానికోసం ఇక్కడ 3 లేదా 4 వరకు ట్యాబ్లెట్లను అయితే నేను ఇక్కడ తీసుకుంటున్నాను. ఈ 3 ట్యాబ్లెట్లను తీసుకొని పేపర్లో ఇలా వేసేసి పౌడర్ అయితే చేసేసుకోవాలి. పైన ఉన్న సమస్యల్ని పూర్తిగా తొలగించుకోవడానికి సి విటమిన్ ట్యాబ్లెట్ అనేది చాలా వరకు బాగా యూజ్ అవుతుంది మనకి. ముందుగా ముఖ్యంగా ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే చర్మం కాంతిని మెరుగుపరిచే, అంటే బ్రైట్నెస్ని, కొంతమంది డార్క్ స్కిన్తో ఉంటారు, అంటే నల్లగా ఉంటారు కదా, వారికి ఈ ట్యాబ్లెట్ వల్ల స్కిన్ వైట్గా కావడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే ముడతల్ని తగ్గించడానికి ఇంకా నెంబర్ 1గా పనిచేస్తుంది. ఇలా ఇక్కడ మెత్తని పౌడర్ అయితే చేసేసుకున్నాను. కొంచెం గరుకు గరుకుగా ఉన్న మనం చేసే రెమెడీలో వేసుకున్నప్పుడు ఇది కాస్త కరిగిపోతుంది కాబట్టి ఇక్కడ కొంచెం గరుకుగా ఉన్నా పర్వాలేదు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోండి. ఈ బౌల్లో కొద్దిగా ఒక ట్యాబ్లెట్ పౌడర్ అంతా మీరు సి విటమిన్ ట్యాబ్లెట్ పౌడర్ని ఒక బౌల్లో అయితే వేసుకోవాలి. తర్వాత ఇందులో వచ్చేసి రోజ్ వాటర్ని ఒక స్పూన్ వరకు కొంచెం యాడ్ చేయండి. తర్వాత ఇక్కడ మనం రోజ్ వాటర్ వేసిన తర్వాత బాగా కలపండి. ఎందుకంటే మనకి ఇక్కడ ట్యాబ్లెట్ కాస్త గరకగా ఉన్న, అంటే పౌడర్ అనేది కాకుండా కొంచెం గరుకుగా ఉన్న మనకి రోజ్ వాటర్లో అది మెల్ట్ అయిపోతుంది కాబట్టి మీరు కాస్త కలిపేస్తే కరిగిపోతుంది. ఇప్పుడు కొంచెం గ్లిజరిన్ని యాడ్ చేసుకోవాలి. గ్లిజరిన్ మన చర్మాన్ని బాగా తేమగా ఉంచడానికి బాగా హెల్ప్ చేస్తుంది. అలాగే రోజ్ వాటర్ కూడా మన స్కిన్ని బ్రైట్గా ఉంచడానికి బాగా హెల్ప్ చేస్తుంది. ఈ రెండింటిని వేసి బాగా కలిపేసి దీన్ని ఫ్రిడ్జ్లో 2 అవర్స్ వరకు ఉంచాలి. ఫ్రిడ్జ్లో 2 అవర్స్ ఉంచిన తర్వాత అప్పుడు మనం 2 అవర్స్ తర్వాత దీన్ని తీసేసి ఇందులో కొద్దిగా బేసన్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి.
ఇక్కడ గ్లిజరిన్, అలాగే rose water, C vitamin tablet, అలాగే బేసన్ పౌడర్ వేసాం కాబట్టి స్కిన్ బ్రైట్నింగ్కి ఈ ప్యాక్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే పిగ్మెంటేషన్ తగ్గించడానికి చాలా సూపర్గా ఈ ప్యాక్ అనేది పనిచేస్తుంది అనమాట. ఎందుకంటే గ్లిజరిన్ అనేది ఫేస్ పైన ఆయిల్ని బాగా రిమూవ్ చేస్తుంది. అలాగే ఈ సి విటమిన్ ట్యాబ్లెట్ వల్ల ముడతలు తగ్గిపోతాయి, అలాగే పిగ్మెంటేషన్ తగ్గుతుంది, మొటిమలు తగ్గిపోతాయి. ఏమైనా స్కిన్ ఎలర్జీ కనుక ఉంటే వాటిని కూడా రిమూవ్ చేస్తుంది. కాబట్టి స్కిన్కి ఎలాంటి హాని లేకుండా మనకి ఈ ప్యాక్ అనేది చాలా సూపర్గా పనిచేస్తుంది. కాబట్టి అందరూ హ్యాపీగా ఈ ప్యాక్ని యూజ్ చేసుకోవచ్చు. సి విటమిన్ ట్యాబ్లెట్ అనేది మనము ప్యాక్ ద్వారానే కాదు, సి విటమిన్ని డైరెక్ట్గా బాడీలో తీసుకున్నా కూడా మనకి సి విటమిన్ లోపం అనేది తగ్గి చర్మం అనేది బాగా హెల్తీగా ఉండడానికి మనకి పనిచేస్తుంది అనమాట. కాబట్టి మీరు సి విటమిన్ని బాడీలో కూడా తీసుకోవచ్చు. రోజుకు 1 ట్యాబ్లెట్ మనము నోట్లో వేసేసుకొని వాటర్ని తీసేసుకుంటే మనకి సి విటమిన్ అనేది కూడా లోపం అనేది తగ్గిపోతుంది, మనకి స్కిన్ అనేది హెల్తీగా ఉంటుంది. అలా కూడా తీసుకునే వాళ్ళు ఉన్నారు. ఇలా కూడా ప్యాక్లో మీరు కలిపేసి ప్యాక్ని అప్లై చేసుకుంటే కూడా స్కిన్ పైన కొన్ని ప్రాబ్లమ్స్ అయితే తగ్గిపోతాయి. కాబట్టి ఇప్పుడు ప్యాక్ అయితే అయిపోయింది. ఇక్కడ నేను సెకండ్ రెమెడీ ఏంటంటే మీకు ఇక్కడ ఇప్పుడు టోనర్ అయితే మనం రెడీ చేసుకోవాలి. టోనర్ రెడీ చేసుకోవడానికి నేను సి విటమిన్ ట్యాబ్లెట్ పౌడర్ని కొంచెం వేసేసుకున్నాను. తర్వాత రోజ్ వాటర్ని 6 స్పూన్ల వరకు వేసుకోండి. అంటే కొంచెం గుంతగా ఉన్న పెద్ద స్పూన్ తీసుకొని 6 స్పూన్ల వరకు వేసుకోండి. మీకు ఇది టోనర్కి సరిపోతుంది. మీరు ఒక బాటిల్లో టోనర్ రెడీ చేసుకోవడానికి ఒక టీ కప్ అంత రోజ్ వాటర్ని యాడ్ చేసుకోండి. 2 సి విటమిన్ ట్యాబ్లెట్ పౌడర్ని యాడ్ చేసుకోండి. మీకు కొలతగా ఉండడానికి చెప్తున్నాను. నేను ఇక్కడ మీకు చూపించాలి కాబట్టి కొంచెం నేనైతే పౌడర్ని ఇక్కడ వేసేసుకొని ఒక 6 స్పూన్ల వరకు రోజ్ వాటర్ని యాడ్ చేశాను. దీంట్లో తర్వాత వచ్చేసి ఇందులో గ్లిజరిన్ కూడా యాడ్ చేయండి. ఈ మూడింటిని వేసి బాటిల్లో వేసి బాగా షేక్ చేయండి. ఎందుకంటే మనకి ఇక్కడ ట్యాబ్లెట్ పౌడర్ అలాగే గ్లిజరిన్, రోజ్ వాటర్ 3 బాగా మిక్స్ అయిపోవాలి. ఈ 3 మిక్స్ అయినప్పుడు మనకి టోనర్ అనేది పూర్తిగా రెడీ అయిపోతుంది. మీరు ప్యాక్ని వేసిన తర్వాత ప్యాక్ రిమూవ్ చేసి ప్యాక్ని ఒక 10 or 15 minutes ఉంచేసి రిమూవ్ చేసిన తర్వాత టోనర్ని ఫేస్కి స్ప్రే చేసేయండి. ఇలా రెగ్యులర్గా చేయండి. మీరు ప్యాక్ని వేసి టోనర్ని అప్లై చేయండి. తర్వాత నేను క్రీమ్ కూడా చెప్తాను కాబట్టి క్రీమ్ కూడా మీరు ఎలా రెడీ చేసుకోవాలనేది ఈ వీడియోలో ఉంది. అందుకే వీడియో చివరి వరకు చూడమని ప్రతి దగ్గర చెప్తాను. టోనర్ని ఫేస్కి స్ప్రే చేసేసి అలా వదిలేయండి. అదే మనకు గాలికి డ్రై అయిపోతుంది. ఇప్పుడు క్రీమ్ని మనం ఎలా రెడీ చేసుకోవాలంటే ఎయిర్టెల్ కంటైనర్ అంటే చిన్నది ఏదైనా ఒక బాటిల్ మీరు డైరెక్ట్గా అది తీసేసుకోండి. ఈ క్రీమ్ని డైరెక్ట్గా అందులోనే రెడీ చేసేసుకుంటే సరిపోతుంది.
ఎందుకంటే మరి వేరే ఒక బౌల్లో వేసి దీంట్లో వేసే కంటే డైరెక్ట్గా ఒక బాటిల్లోనే మనము దీన్ని రెడీ చేసేసుకుంటే మనకి ఇంకా వేరే పని అనేది ఉండదు. ఇప్పుడు చిన్న దీంట్లో మనము ఒక 2-3 స్పూన్ల వరకు అలోవెరా జెల్ని తీసుకోండి. ఇక్కడ సి విటమిన్ ట్యాబ్లెట్ పౌడర్ని కూడా ఒక స్పూన్ వరకు వేసేయండి. తర్వాత ముఖ్యంగా ఇక్కడ తీసుకున్నది ఏంటి, ఆలివ్ నూనె. అంటే ఆలివ్ ఆయిల్ అనేది హెయిర్కి అప్లై చేస్తాం. ఆలివ్ ఆయిల్ స్కిన్కి కూడా అప్లై చేయొచ్చు. ఆలివ్ ఆయిల్లో ఈ విటమిన్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు చర్మాన్ని మృదువుగా ఉంచడానికి బాగా హెల్ప్ చేస్తాయి. తేమగా ఉంచడానికి ఇది లోతుగా వెళ్ళి మన చర్మాన్ని బాగా ఫ్రెష్గా తేమగా ఉంచుతుంది. కాబట్టి ఆలివ్ ఆయిల్ అనేది స్కిన్కి చాలా మంచిది. ఈ మూడింటిని బాగా కలిపేసి ఈ క్రీమ్ని మీరు ఫేస్కి టోనర్ అప్లై చేసిన తర్వాత ఈ క్రీమ్ని అప్లై చేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా మీరు ఎప్పుడైతే ప్యాక్ని వేసుకుంటారో అప్పుడు ఈవినింగ్ టైంలో అప్లై చేసుకోండి. ఎందుకంటే నైట్ పడుకుంటారు కాబట్టి ఫేస్ పైన ఇవి మంచి రిజల్ట్ని ఇస్తాయి. కాబట్టి ఈ ప్యాక్ని పెట్టేసి టోనర్ అప్లై చేసి ఈ క్రీమ్ని అప్లై చేసేసుకోండి. ఈ క్రీమ్ని రోజు మరి అప్లై చేయొచ్చా అని ఒకవేళ మీకు డౌట్ వస్తే అప్లై చేయొచ్చండి. మీరు రెగ్యులర్గా అంటే ప్యాక్ని వీక్లీ ఒక 2 టైమ్స్ అయినా ట్రై చేయండి. ట్రై చేసి మీరు ఈ క్రీమ్ని తర్వాత ఈ టోనర్ని కూడా రెగ్యులర్గా అప్లై చేస్తూ ఉండండి. మీ స్కిన్ అనేది చాలా వైట్గా అవుతుంది. అలాగే స్కిన్ పైన ఉన్న పిగ్మెంటేషన్ తగ్గుతుంది. మనకి ఎక్కడైతే ఫేస్ పైన ముడతలు ఉంటాయో అంటే వ్రింకిల్స్ అవన్నీ కూడా తగ్గిపోతాయి. స్కిన్ చాలా టైట్గా అవుతుంది అనమాట. రోజు రోజు మంచి ఇంప్రూవ్ అవుతుంది. మొటిమలు కూడా చాలా వరకు తగ్గిపోతాయి. దీంట్లో ఉన్న గ్లిజరిన్ స్కిన్ పైన ఉన్న జిడ్డుని తొలగిస్తుంది, చాలా ఫ్రెష్గా వస్తుంది అనమాట. కాబట్టి ప్యాక్ని అప్లై చేసి టోనర్ అప్లై చేసేసి క్రీమ్ని అప్లై చేయండి. ప్యాక్ అప్లై చేయని రోజు మీరు ఈ క్రీమ్ని రోజు నైట్ పడుకునే ముందు మీరు ఫేస్ని బాగా వాష్ చేసుకొని క్రీమ్ అప్లై చేయండి. టోనర్ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. టోనర్ అప్లై చేసి కూడా క్రీమ్ని అప్లై చేసుకోవచ్చు. ఈ క్రీమ్ని next day morning face wash చేసుకోండి. అంటే మీరు పడుకునే ముందు క్రీమ్ని అప్లై చేసి అంటే ఫేస్ని బాగా వాష్ చేసుకొని టోనర్ అప్లై చేసుకొని మీరు అప్పుడు క్రీమ్ని అప్లై చేయండి. నెక్స్ట్ డే మార్నింగ్ లేచినప్పుడు సోప్తో కానీ ఫేస్ వాష్తో కానీ మీరు ఫేస్ని వాష్ చేసుకోండి. ఇలా రెగ్యులర్గా చేయడం వల్ల ఫేస్ పైన ఉన్న మొటిమలు, పిగ్మెంటేషన్, తర్వాత వ్రింకిల్స్ ఈజీగా తగ్గిపోతాయి. ఫేస్ కూడా ఒక మంచి మాయిశ్చరైజ్ లుక్ అనేది వస్తుంది. తాజా ఫ్రెష్గా ఉంటుంది అనమాట ఫేస్. అలాగే కలర్ ఇంప్రూవ్ కూడా చాలా వరకు మంచిగా మీకు రోజు రోజుకు తెలుస్తుంది. రెగ్యులర్గా యూజ్ చేసుకోండి. మరి కొంతమందికి విటమిన్ సి లోపం ఉన్న వాళ్ళకి స్కిన్ పైన బ్రైట్నెస్ లేదు, అలాగే కలర్ ఇంప్రూవ్ లేదు, పిగ్మెంటేషన్ తగ్గాలి, వ్రింకిల్స్ తగ్గాలి, మొటిమలు తగ్గాలి అనుకున్న వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళు కూడా దీన్ని యూజ్ చేసుకుంటారు. ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా వీడియో చూసినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఆల్ బటన్ని ఆన్లో పెట్టుకోండి. నేను ఎప్పుడు వీడియో పెట్టిన నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. నేను వీడియో పెట్టిన వెంటనే మీరు చూడడానికి అవకాశం ఉంటుంది. మరొక మంచి హోమ్ రెమెడీలో మళ్ళీ కలుద్దామా? అంతవరకు take care. Thank you for watching friends.